నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. సత్యవేడులో కాంగ్రెస్ జెండా ఎగరడం ఖాయం, ఇరవై వేల మెజార్టీతో గెలుపు మాదే. బీఫామ్ తీసుకొని ఇండియా కూటమి కాంగ్రెస్ సత్యవేడు ఎమ్మెల్యే అభ్యర్థి బాలగురువం బాబు నామినేషన్. తిరుపతి జిల్లా సత్యవేడు ఇండియా కూటమి కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థి బాలగురువం బాబు సోమవారం రోజున తహసీల్దార్ కార్యాలయంలో నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఏపీసీసీ చీఫ్ వైఎస్ షర్మిలారెడ్డి ఆశీస్సులతో బీఫామ్ తీసుకొని ఈ రోజు నామినేషన్ వేయడం జరిగిందని, సత్యవేడు నియోజకవర్గం అభివృద్ధి కొరకు తన వంతు కృషి చేస్తానని, నన్ను అధిక మెజార్టీతో గెలిపించాలని మీడియా ముఖంగా ప్రజలని ఆయన కోరారు.
ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ యొక్క అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికలలో రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడున జరగబోయేటటువంటి ఎలక్షన్లలో ప్రతి ఒక్కరు కూడా భయంకరమైనటువంటి ద్రోహం చేసినటువంటి పార్టీలకి వ్యతిరేకంగా ఇక్కడ ప్రజల యొక్క తీర్పు ఉండబోతుంది. ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లోనూ వీళ్ళ యొక్క మూకుమ్మడి రాజకీయాలు, వీళ్ళ యొక్క ద్రోహపరమైనటువంటి రాజకీయాలు, వీళ్ళ యొక్క ఏం చేస్తున్నారు, ఎలా రాజకీయాలు జరుపుతున్నారని ప్రజలు ఖచ్చితంగా చూస్తూ ఉన్నారు. నిజంగానే చాలా బాధేస్తూ ఉంది. ఇటువంటి రాజకీయాలు ప్రపంచంలోనే ఎక్కడా కూడా జరగదని నేను తెలియజేసుకుంటా ఉన్నాను. ఒకడేమో బీజేపీకి వ్యతిరేకంగా మాట్లాడతారు, మరొకరేమో బీజేపీకి సపోర్టుగా మాట్లాడతారు. ఈ పార్టీలన్నిటిని కూడా ఈ పార్టీలన్నిటికీ కూడా ఐదు ఈరోజు జరగబోయేటటువంటి పార్లమెంటు అసెంబ్లీ ఎన్నికలలో రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడవ తేదీ జరిగేటటువంటి ఎలక్షన్ ఎలక్షన్లలో ప్రజలు ఘనమైనటువంటి తీర్పు ఇవ్వబోతూ ఉన్నారు, చారిత్రాత్మకమైనటువంటి తీర్పు ఇవ్వబోతూ ఉన్నారు. ఈ తీర్పు కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఉన్నటువంటి వైసీపీకి కావచ్చు, తెలుగుదేశానికి కావచ్చు, బీజేపీ కావచ్చు, ఈ యొక్క జనసేన కావచ్చు, వీళ్ళందరూ కూడా ఒకే ఏకమై కాంగ్రెస్ పైన దాడి చేయడానికి ప్లాన్ చేస్తూ ఉన్నారు. ప్రజలపైన, బడుగు బలహీన వర్గాల వారిపైన దాడి చేయడానికి ప్రారంభం చేస్తున్నా చేస్తూ ఉన్నారు. కుల మతాలని అడ్డు పెట్టుకొని ప్రజలందరినీ కూడా నాశనం చేసి ఖచ్చితంగా ప్రజలలో ప్రజలు కొట్టుకునేలా చేయబోతున్నారు. దీనన్ని కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. తప్పనిసరిగా దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాను. మీ రాజకీయాల కోసం మీ యొక్క మనోభావాల, ప్రజల యొక్క మనోభావాలపైన దెబ్బతీయొద్దండి. నేను జగన్మోహన్ రెడ్డి గారికి కానీ, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారికి కానీ, మోడీకి కానీ అందరికీ మేము ఒకటే సూచిస్తూ ఉన్నాము, రాజకీయం రాజకీయంగా చేయండి. దీన్ని తీసుకొని వచ్చి మతతత్వ రాజకీయాలు చేసి ప్రజలందరినీ కూడా నాశనం చేసి గొడవలు పెట్టి రచ్చలు పెట్టి ఐకమత్యంగా ఉన్నటువంటి దేశాన్ని, లౌకికవాదంతో నడుపుతున్నటువంటి దేశాన్ని, ఈ యొక్క భారత రాజ్యాంగాన్ని, అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగానికి తూట్లు పొడుచుకుంటూ మీరు దానికి వ్యతిరేకంగా పోతున్నారు. ఈ భారత రాజ్యాంగానికి వ్యతిరేకంగా పోతున్నటువంటి మిమ్మల్ని ఖచ్చితంగా ప్రజలు బుద్ధి చెప్తారు. సత్యవేడు నియోజకవర్గంలో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ గెలవబోతా ఉంది. ఈ కాంగ్రెస్ పార్టీ కూడా ఆషామాషా మెజారిటీ కాదు, మినిమం ఇరవై నుంచి నలభై వేల ఓట్ల మెజారిటీతో కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది. ప్రజలు తీర్పు ఇవ్వబోతున్నారు. Thank you.